ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గత వారం రోజులుగా చూసుకుంటే రెండు భారీ ఎన్కౌంటర్లు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లోని మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఇద్దరు అగ్రనాయకులు చనిపోయారని మనం చెప్పుకోవాలి. గత వారం రోజుల క్రితం జరిగినటువంటి ఎన్కౌంటర్లోని దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నటువంటి సుధాకర్ అలియాస్ సారయ్య కూడా చనిపోవడం జరిగింది. ఇతని స్వస్థలం కూడా తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ ప్రాంతమే. ఈరోజు అంటే మార్చి 31, 2025 ఉదయం అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్, దంతెవాడ జిల్లా సరిహద్దు అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లోని Maoist party Dandakaranya special zone committee సభ్యురాలుగా పనిచేస్తున్నటువంటి ఎం రేణుక అనే మహిళా మావోయిస్ట్ అయితే చనిపోవడం జరిగింది. ఈమె కూడా మావోయిస్టు పార్టీలోని ముఖ్యమైన క్యాడర్లోనైతే పనిచేస్తున్నారు. 1996 నుంచి కూడా ఈమె మావోయిస్టు పార్టీ ఉద్యమంలో పనిచేస్తున్నట్లయితే ఆ పోలీసులు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ ఇద్దరు చనిపోవడం కూడా మావోయిస్టు పార్టీకి ఒక కోలుకోలేని దెబ్బని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే గత కొంతకాలంగా వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఇప్పటివరకు దాదాపుగా 300 పైగా మావోయిస్టులు చనిపోయినట్లుగా అయితే తాజా లెక్కలైతే చెప్తున్నాయి. ఈ ఏడాది ఈ మధ్యకాలంలోని ఇప్పుడు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో జరిగిన ఎన్కౌంటర్లోని ఇప్పటి వరకు 119 మంది మావోయిస్టులు చనిపోయినట్లుగా బలగాలు అయితే చెప్తున్నాయి. ఈ ఎన్కౌంటర్లను ఒక ఎత్తు, ఇప్పుడు దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ముఖ్యమైన అగ్రనాయకులు చనిపోవడం కూడా మావోయిస్టు పార్టీకి ఒక కోలుకోలేని దెబ్బని మనం చెప్పుకోవాలి. అటు మనం సారాయి గురించి మాట్లాడుకుంటే గత వారం క్రితమే అతను కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా దంతెవాడ సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లోనే చనిపోవడం జరిగింది. అతనితో పాటు అతనికి రక్షణగా ఉన్నటువంటి ఇద్దరు మావోయిస్టులు కూడా చనిపోయారు. ఆ సుధాకర్ పేరు మీద అయితే 25 లక్షల రివార్డులు ఉన్నట్లయితే ఆ పోలీసులు అయితే చెప్పడం జరిగింది. మనకున్న సమాచారం మేరకు కూడా ఇతనిది వరంగల్ జిల్లాగా మనం అయితే చెప్పుకోవాలి. నిరుపేద కుటుంబం అని అయితే మనం చెప్పుకోవచ్చు. మట్టి తవ్వకాలు అంటే బావులు తవ్వడం లాంటి పనుల్లోనైతే సారయ్య పనిచేసేవాడనైతే అక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారా అయితే మనకు సమాచారం అందింది. ఆ క్రమంలోనే ఒక మావోయిస్టు పార్టీకి సంబంధాలు ఉన్నాయని చెప్పని గతంలో కూడా అరెస్ట్ అవ్వడం, ఆ తర్వాత కూడా మళ్ళీ ఆయన మావోయిస్టు పార్టీ ఉద్యమంలో జాయిన్ అవ్వడం కూడా జరిగిందని చెప్పని అక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. మావోయిస్టు పార్టీలోని ముఖ్య నాయకుడు అని అయితే మనమైతే చెప్పుకోవాలి. ఇతర ఎన్కౌంటర్ కూడా పార్టీకి ఒకంత దెబ్బ అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ రోజు కూడా సేమ్ ఇదే బిజాపూరు, ఇదే దంతెవాడ జిల్లా సరిహద్దు అడవుల్లోని ఎన్కౌంటర్ జరిగింది. మహిళా మావోయిస్ట్ అయితే చనిపోవడం జరిగింది. ఈమె గురించి మనం చెప్పుకుంటే ఈమె పేరు మీద అయితే అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చూసుకుంటే 25 లక్షల రివార్డు ఉంది. ఇటు మన తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇటు నుంచి అయితే మాత్రం మరో 20 లక్షల రివార్డు. మొత్తం మీద ఆమె ఒక్కరాల మీదే దాదాపుగా 45 లక్షల రివార్డు ఉన్నట్లుగా అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఈమె ఇంటి పేరు వచ్చేసి గుమ్మడివెల్లి రేణుక అని చెప్తున్నారు. 1996లోనైతే పీపుల్స్ వార్ పార్టీలోని ఆకర్షితురాలై ఆమె మావోయిస్టు పార్టీలో చేరినట్లుగా తెలుస్తుంది.
बहुत मेहनत
పార్టీ ఆవిర్భవించలేదు. అప్పుడు నక్సల్స్ వివిధ సంస్థలుగా పనిచేస్తున్నాయి. అప్పుడు పీపుల్స్ వార్ అయితే ముఖ్యంగా లీడ్ చేస్తుంది ఈ ప్రాంతాన్ని. ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ అంటే ఏఓపి కావచ్చు, ఆ జార్ఖండ్ కావచ్చు, ఇలా అన్ని ప్రాంతాలలో కూడా అప్పుడు పీపుల్స్ వార్ అయితే కొంచెం పట్టు నడిపించేది. అప్పుడు ఆమె కూడా అందులో పనిచేస్తున్నట్లుగా తెలుస్తుంది. మావోయిస్టు పార్టీ ఆవిర్భవించిన తర్వాత కూడా ఆమె 2003లో కూడా డీవీసీఎం సభ్యురాలుగా అయితే పనిచేస్తున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఆ తర్వాత ఆమె 2006లో దక్షిణ బస్తర్లోని కూడా పనిచేసినట్లుగా అయితే మనకైతే తెలుస్తుంది. కటకం సుదర్శన కరోనా సమయంలోనైతే ఈయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. కటకం సుదర్శన వద్ద కూడా ఈమె అయితే పనిచేయడం అయితే జరిగింది. ఆ తర్వాత 2013లో కూడా రామన్నతో కలిసి కూడా ఈమె పనిచేయడం జరిగింది. 2020లోనైతే ఈ రేణుకకైతే దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యురాలుగా అయితే మావోయిస్టు పార్టీ బాధ్యతలు అప్పగించింది. అలాగే ప్రెస్కి సంబంధించిన ఇటు మీడియాకి ఏదైనా రిలీజ్ చేయాలన్నా కానీ ఆమెను ఇన్ఛార్జిగా అయితే నియమించింది. అప్పటి నుంచి అయితే ఆమె ఆ పార్టీలోనైతే కొనసాగుతోంది. దాదాపుగా ఇదొక మొత్తం మీద చూసుకుంటే ఆమె మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నట్లుగా అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లోని ఆమె చనిపోవడం మావోయిస్టు పార్టీకి ఒక ఇంత దెబ్బ అని మనం చెప్పుకోవాలి. ఇప్పటికే అగ్రనాయకత్వం కూడా చాలామంది చనిపోయారు. మనం చూసుకుంటే సారయ్య పేరు మీద 25 లక్షల రివార్డు ఉంది, ఈమె పేరు మీద 45 లక్షల రివార్డు ఉంది. గతంలో కూడా మనం పోల్చుకుంటే ఇదే మన తెలంగాణకు సంబంధించిన సాగర్ కూడా చనిపోవడం జరిగింది. అటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి చలపతి కూడా చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఏసేబు కూడా చనిపోవడం జరిగింది. ఇలాగ మావోయిస్టు పార్టీ మావోయిస్టు నాయకుల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కూడా ఈ ఎన్కౌంటర్లోని చనిపోవడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ రెండు ఘటనలు కూడా మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్నటువంటి కీలక నేతలు అయితే చనిపోయారు. వరుస ఎన్కౌంటర్లు, వరుస ఘటనలతోనైతే మావోయిస్టు పార్టీకి ఒక ఇంత కోలుకోలేని దెబ్బ తగిలిందని మనం చెప్పుకోవాలి. రెండు ఘటనలను కూడా అగ్ర నాయకులే చనిపోయారు. ఈ ఏడాదిలో చూసుకుంటే అవి జనవరి, ఫిబ్రవరి, మార్చి 31 నాటికి దాదాపుగా 120 మంది మావోయిస్టులు చనిపోయారు. గత ఏడాది కూడా దాదాపుగా 160 నుంచి 170 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇలా వరుస ఘటనలు, ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు, అరెస్టులతోనైతే మావోయిస్టు పార్టీకి ఒకంత కోలుకోలేని దెబ్బ తగిలిందని మనమైతే చెప్పుకోవచ్చు.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.